ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. ఈరోజు అర్జున విషాదయోగము నలభై ఒకటవ శ్లోకము. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. దీని అర్థము, అధర్మాభిభవాత్ కృష్ణ, కృష్ణ అధర్మాభిభవాత్ అధర్మము అధిక మగుట వలన కులస్త్రియః ప్రదుష్యంతి కులస్త్రీలు మిక్కిలి దూషితులగుదురు. స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ, వార్ష్ణేయ అనగా హే కృష్ణ, స్త్రీషు దుష్టాసు స్త్రీలు దూషితులైనప్పుడు జాయతే వర్ణ సంకరః వర్ణ సాంకర్యము జాయతే అనగా ఉత్పన్నమగును. హే కృష్ణ, అధర్మము అధికమగుట వలన పెరిగిపోయినప్పుడు కులస్త్రీలు మిక్కిలి దూషితులగుదురు. కృష్ణ, స్త్రీలు దూషితులైనప్పుడు వర్ణ సాంకర్యము ఏర్పడును. ఇది ఈ శ్లోకం యొక్క అర్థము. తాత్పర్యము: ఓ కృష్ణ, అధర్మము పాపము పెచ్చు పెరిగిపోయినప్పుడు కులస్త్రీలు మిక్కిలి దూషితులగుదురు. ఓ వార్ష్ణేయ, స్త్రీలు దూషితులు అయినచో వర్ణ సాంకర్యము ఏర్పడును. ఈ శ్లోకంలో భావ విశిష్టత: కులధర్మములు నశించిపోవుట వలన స్త్రీ పురుషులు కులధర్మమునందు గల మర్యాదలను పాటింపరు.
ఆ మర్యాదలకు ఎంత మాత్రము విలువ ఉండదు. అట్లు దూషితులైన స్త్రీ పురుషులు పవిత్రమగు సతీ ధర్మములను కోల్పోవుదురు. అట్లు కలిగిన సంతానము వలన వర్ణ సంకరములు ఏర్పడును. ఈ ప్రకారముగా కులమునందలి పరంపరాగతముగా వచ్చు అనేక ధర్మములు పవిత్రతలు తొలగిపోవును అని ఈ శ్లోకం యొక్క భావ విశిష్టత. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః అని అర్జునుడు కృష్ణుడితో అంటూ ఉన్నాడు. జై శ్రీకృష్ణ. ఓం.